స్త్రీ పురుషుడు ఈ పనులు చేయడానికి సిగ్గుపడకూడదు.
డబ్బు సంపాదించడానికి సిగ్గుపడకండి. మంచి, సౌకర్యవంతమైన, సాఫీగా జీవించడానికి డబ్బు అవసరం. మన అవసరాలన్నీ డబ్బుకు సంబంధించినవే. కాబట్టి ఈ విషయంలో సిగ్గు, మొహమాటాలకు ఛాన్సివ్వొద్దు. చాలా మంది డబ్బు లేదా అప్పుగా ఇచ్చిన వస్తువులను తిరిగి అడగడానికి చాలా సిగ్గుపడతారు. అలా సిగ్గుపడకండి. మీ డబ్బు, వస్తువులను సకాలంలో క్లెయిమ్ చేయండి. మీ మొహమాటం మీకు సమస్యగా మారనివ్వకండి. మన జీవితం బాగుపడాలంటే అవసరం. కాబట్టి గురువులు లేదా టీచర్ల నుంచి విద్యను నేర్చుకోవడంలో సిగ్గుపడకండి. వారు చెప్పకపోతే అడిగి మరీ చెప్పించుకోవాల్సిందే. చాలామంది బహిరంగంగా తినడానికి సిగ్గుపడుతూ ఉంటారు. కానీ మనం చేసేదంతా ఆకలి కోసం, కడుపు నింపుకోవడం కోసమే కదా. కాబట్టి మీకు ఆకలిగా అనిపించినప్పుడు తినండి. దాని గురించి సిగ్గుపడకండి అని చాణక్యుడు తెలిపాడు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్లా వస్తాయి.